హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే నేను దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఏంటి ఏరుతుంది అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి చెప్తే నమ్ముతారో నమ్మరో, 10 రోజులు అవుతుందనమాట. చేద్దాంలే దొండకాయ పచ్చడి అయినా లేదా దొండకాయ ఫ్రై అయినా చేద్దామని తీసుకొచ్చాను అనమాట. కనీసం 10 రోజులు అవుతుందనమాట. అందుకే ఇవి కొంచెం పండినవి, కొన్ని అయితే కొంచెం అంటే అవి కుళ్ళిపోలేదు, కాకపోతే కొంచెం వడిలిపోయినట్టుగా అయిపోయినాయి అనమాట. కొన్ని పండినవి అవి అయితే పక్కకు తీసేసి ఇప్పుడైతే నేను ఇందులో సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వాటర్లో కానీ లేదా వెనిగర్ అయినా కొద్దిగా వేసి మనం ఈ కూరగాయలు అయితే కడుక్కోవాలన్నమాట. ఈ నెలాఖరు అయిందంటే మనకి వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది. వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా ఖచ్చితంగా కూరగాయలు ఖచ్చితంగా క్లీన్ అయితే చేసుకోవాలి. నీళ్ళల్లో సాల్ట్ కానీ వెనిగర్ అయినా వేసి నీట్గా క్లీన్ చేసుకుంటే వాటి మీద ఉన్న మురికి నీట్గా పోతుంది. అలాగే ఇవి కెమికల్ అంటే మందులు వాడుతూ పెంచుతారు కదా ఈ కూరగాయలు. అదే మన ఇంట్లో అయితే ఆర్గానిక్గా అయితే పెంచుతాం కాబట్టి మనం ఎంతలాగా ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదన్నమాట. జస్ట్ వాటర్లో కడిగేసుకుంటే సరిపోతుంది. కానీ బయట నుంచి తీసుకొచ్చుకునే ఖచ్చితంగా సాల్టు లేదా వెనిగర్ అయినా వేసి క్లీన్ చేసుకోవాలి. అప్పుడే వాటి మీద ఉన్న మురికి పోతుంది. ఆ మందులతో పెంచుతారు కాబట్టి కొంతవరకు మనం హెల్త్ అయితే కాపాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే దొండకాయలు బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక అవన్నీ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ముందుగా టమాటాలు అయితే వేయలేదు, కొంచెం తాలింపు అయితే పెట్టుకొని అందులో పచ్చిమిరపకాయలు, దొండకాయలు ఇవి అయితే వేసాను అనమాట. పచ్చడి చేస్తున్నాను కదా, దొండకాయ ఫ్రై బాగానే ఉంటుంది, కానీ ఈరోజు దొండకాయ పచ్చడి అయితే చేసుకుందామని నా ఉన్న దొండకాయలు ఫ్రై కన్నా పచ్చడి చేసుకుందాం అనిపించింది అనమాట, స్పైసీగా తినాలని. ఇంకా అందుకోసమే దొండకాయలు బాగా తాలింపులో మగ్గిన తర్వాత కొంచెం పసుపు అలాగే టమాటాలు అయితే కట్ చేసి అలా వేసానమాట. మొత్తం తిప్పేసిన తర్వాత అంటే కలిపిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అవి మొత్తం మగ్గేదాకా. ఇక్కడైతే పల్లీలు అంటే వేరుశనగపప్పు పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేరుశనగపప్పు ఒకేసారి వేసి ఫ్రై అయితే చేసేసాను. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ పై మూత అయితే పెట్టాను. తర్వాత కొంచెం అన్నం అంటే బియ్యం ఎక్కువ వేసాను. ఆ గిన్నె పట్టిద్ది అనుకున్నాను, కానీ పైకి వచ్చేస్తుంది అనమాట అన్నం. అందుకే ఆ మూత తీసేసి ఇంకో కొంచెం గుంటగా ఉన్న ప్లేట్ అయితే పెట్టేసాను అనమాట. సిమ్లో పెట్టేసాను. అది మగ్గిన తర్వాత ఆపేయాలి. అలాగే ఇక పైన గ్యాస్కి పై ఎత్తున ఈ సెగ అయితే తగులుతూ ఉంది కదా, అందుకని బ్లాక్ అయితే వచ్చేసింది. అక్కడైతే ఏదైనా మ్యాట్ అయితే అక్కడ కొట్టాలన్నమాట. అంటుకోదు, ఎందుకంటే ప్లాస్టింగ్ చేయలేదు కదా మా ఇల్లు, అందుకని అక్కడ అంటుకోదు అనమాట. వేరే మా బెడ్రూమ్లో మా మంచాలకి బ్యాక్ సైడ్ అయితే ఒక పట్ట అయితే కొట్టామన్నమాట, ప్లాస్టిక్ది. అంటిదైతే అక్కడ శీలలతోటి కొడితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఉందన్నమాట. ఇప్పుడైతే నా వంట పని ఆల్మోస్ట్ అయిపో వస్తుంది అనమాట. ఇక్కడైతే ఇదిగోండి నైట్ పెట్టిన దోసపిండి అయితే ఉంది. నేనైతే నైటే నీళ్ళు అయితే కలిపి అలాగే సాల్ట్ అయితే వెయ్యను. ఉదయాన్నే మాత్రమే మనం దోశ పోసుకునే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే సాల్ట్ అలాగే కొన్ని నీళ్లు ఈ పిండికి తగ్గట్టు నీళ్ళు అయితే కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకున్నా కూడా మనం దోశ పోసుకునేటప్పుడు పలసగా వస్తుంది, దోశ కూడా పెద్దగా రాదనమాట. పిండి అయితే చూడండి ఎలా ఉందో.
చాలా బాగా దూదిలాగా రావాలంటే దోసలు 4 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపగుండ్లయితే కరెక్ట్‌గా సరిపోతాయి. ఇన్‌కేస్ కొంచెం మనం మెదుపు బాగా కావాలనుకుంటే, కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో పిడికెడు మినపగుండ్లు వేసుకున్నా కూడా దోస అయితే చాలా బావుంటుంది. దూదిలాగా బావుంటదనమాట టేస్ట్ గూడా. ఇప్పుడైతే మొత్తానికి పిండయితే ఇలా కలుపుకోవాలనమాట. మొత్తం అంటే సపరేట్‌గా తీసి పెట్టుకున్న దాంట్లోనే ఇలా సపరేట్‌గా ఒక గిన్నెలో వేసుకుంటాం కదా! దాంట్లోనే గాకుండా ఒకేసారి నేను పిండి మొత్తంలోకి ఈ సాల్టు అలాగే నీళ్ళైతే కలిపి పెట్టేసాననమాట. అదైతే పక్కన పెట్టేసాను. నాకు కావాల్సిన కాడికైతే ఈ గిన్నెలైతే తీసి పెట్టుకున్నాననమాట. ఇలా తీసిన తర్వాత ఇదైతే సరిపోతది ఈరోజు. ఇంక ఏదన్నా కావాలనుకుంటే మళ్ళీ దాంట్లో అయితే తీసుకుంటాను. ఒకేసారి కలిపి పెట్టుకుంటాననమాట. అయిపోయినప్పుడల్లా మనం తీసుకోకుండా. మిగతాదైతే ఇక నా ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తాను. అంటే మిగిలినది. ఈ రోజుకి దోసలు పొయ్యంగా మిగిలితే పక్కనైతే పెట్టి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తాననమాట. ఇక సాయంత్రం కావాలన్నా లేదా రెండో రోజుకి కూడా పులవకుండా పిండి బావుంటదనమాట. పులిసినా కూడా బావుంటది. కానీ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే పాడైపోకుండా ఉంటదనమాట. ఇక్కడైతే దోస పిండి అయితే ఒక గిన్నెలో అయితే పోసేసి ఇలా ఒక గెంటె అయితే పెట్టేసాను. అలాగే దానిపైన మూత పెట్టేసి ఇక్కడైతే ఇదిగోండి ఒక గిన్నెలోకి నూనె పోసేసి దాంట్లో ఒక చిన్న స్పూన్ వేసాను కదా! ఇంకో పక్క అయితే ఇది పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకోవటానికనమాట. అంటుకోకుండా ఫస్ట్ టైం మనం దోస పోసేటప్పుడు కొద్దిగా అంటుకున్నట్టుగా ఉంటది కదా! అందుకని కొంచెం దీనితోటి దాని మీద కొంచెం ఆయిల్ వేసేసి అలా రాసేసామనుకోండి, ఇక అక్కడి నుంచి మనం ప్రతిసారి ఆయిలు వేయాల్సిన అవసరం ఉండదనమాట. అందుకోసం అవన్నీ అక్కడ అరేంజ్ చేసి ఆడ పెట్టేసాననమాట. ఎందుకంటే మా ఇంట్లో నేనే పొయ్యాల్సిన అవసరం లేదనమాట దోసలు. పిల్లలు కూడా పోసేసుకుంటారు దోసలు. నేనే చేయాల్సినంత ఇదైతే ఉండదనమాట. అందుకే ఒకేసారి కలిపి పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇదిగండి దోస పిండికైతే ఆడ అరేంజ్ చేసి పెట్టేసాను కదా! ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయింది. మూత మూత కన్నా మించిపోయిందనమాట. అన్నం పైకొచ్చేసింది. అందుకే నేను అలా గుంటగా ఉన్న గిన్నె అయితే పెట్టేసాను కదా! ఇదిగో ఇంత పైకొచ్చేసిందనమాట. అందుకే ఈ పై పై అన్నం అయితే చిన్నగా ఆ మూత తీసేసి పై పై అన్నం ఇలా బాక్స్‌లో అయితే పెట్టేస్తున్నాననమాట. ఒక పక్కయితే దొండకాయలైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపైతే అన్నం ఉడికిపోయింది కదా! ఇదైతే బాక్స్‌లో పెట్టేస్తే ఈ ఆవిరంతా వెళ్ళిపోతుంది. అప్పుడైతే బాక్స్ మూత పెట్టుకున్నా కూడా మధ్యాహ్నం దాకా చెమట అనేది పట్టకుండా ఉంటదనమాట. వేడి వేడిగా అలాగే బాక్స్‌లో పెట్టేసి మూత పెట్టామనుకోండి, అదంతా చెమట పట్టేస్తదనమాట. అందుకోసం ఇలా బాక్స్‌లో అయితే ముందుగానే ఇలా పెట్టేస్తాను నేను ప్రతిరోజు. ఈలోపు నేను పచ్చడైనా, కూరైనా చేసేలోపు అన్నం అయితే బాగా చల్లారిపోతది. మధ్యాహ్నం దాకా కూడా అన్నం చెమట అనేది పట్టకుండా బావుంటదనమాట. దొండకాయలు, టమాటాలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకో పక్కయితే వేరుశనగ పప్పు ఫ్రై చేశాను కదా! ఇవన్నీ 2 చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టాలి. దొండకాయలైతే నేను మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇంకో పక్కయితే తాలింపు కూడా పెట్టుకున్నాననమాట. మిక్సీ పట్టుకోగానే వెంటనే తాలింపు అయితే వేసేయాలి. అలాగే దోసపిండి అంతా ఆ గిన్నెలో అయితే పెట్టేసాను కదా!
చట్నీ కూడా అయితే పట్టుకోవాలనమాట. నేను దొండకాయ పచ్చడి ఆ రోట్లోనే తొక్కుదాం అనుకున్నాను. రోటి పచ్చళ్ళు బావుంటాయి కదా! ఇలా మెత్తగా రాకుండా కొంచెం ఒక్కు మొక్కుగా వచ్చినా కూడా బావుంటది. రోటి పచ్చడి టేస్టే చాలా బావుంటదనమాట మిక్సీ కన్నా. కానీ నాకు త్వరగా స్టిచ్చింగ్ చేసే పనైతే ఉందనమాట. అందుకని ఇక అందులో కొంచెం లేట్ అయింది ఈరోజు పని. అందులో మళ్ళీ స్కూల్ దగ్గరకు కూడా వెళ్ళాలనమాట. అందుకోసం ఇక నా త్వర త్వరగా ఇక నా మిక్సీలో అయితే వేసేసాను. కొంచెం అంటే 1, 2 పల్స్ ఇచ్చేసి కచ్చాపచ్చిగా ఉన్నప్పుడే దించేద్దాం అనుకున్నాను. కానీ కొత్త మిక్సీ జార్ అయ్యేలకి కొంచెం మెత్తగా మెదిగిపోయిందనమాట. ఇంకా అందుకే అంటే టేస్ట్ బానే ఉందిలెండి. అందుకోసం అనమాట మిక్సీలో అయితే వేసాను. ఎక్కువ శాతం నేను రోట్లోనే దంచుతాను పచ్చళ్ళు. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసాను. పెట్టేసిన తర్వాత జస్ట్ ఒక 10 నిమిషాలు అలా తాలింపులో ఆ ఫ్లేవర్ పట్టేలాగా అలా ఉంచేసి తర్వాత పక్క స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇప్పుడైతే ఇదిగండి చట్నీకైతే నేను ఎక్కువ శాతం శనగపిండి చట్నీ కన్నా ఈ వేరుశనగపప్పు చట్నీయే దోసలకి గాని, ఇడ్లీకి గాని చేస్తాను. చాలా బావుంటదనమాట. ఇప్పుడైతే ఇందులో మిక్సీ జార్‌లో అయితే అదే జారు కడుక్కొని మళ్ళీ వెంటనే ఈ వేరుశనగపప్పు ఈ చట్నీ కోసం అయితే వేసాననమాట. కొద్దిగా సాల్ట్, కొన్ని నీళ్ళు వేసేసి ఇలా మెత్తగా అయితే పట్టుకున్నాననమాట. ఇంకో పక్క అంటే మిక్సీ పట్టుకునేటప్పుడే నేను సిమ్‌లో పెట్టేసి తాలింపు అయితే పెడతాననమాట. ఈలోపు తాలింపు ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు మనం పచ్చడైనా ఇలాంటి చట్నీలైనా మనం మిక్సీ పట్టుకోవచ్చనమాట. ఈలోపు చూడండి వెంటనే తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. ఇక్కడ మిక్సీ కూడా పట్టేసాను. ఇప్పుడైతే తాలింపులో అంటే ఈ బాండీలోనే వేయకుండా ఈ తాలింపు అయితే నేను ఈ స్టీల్ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. నేను ఎక్కువ శాతం సిల్వర్ గిన్నెలు అయితే తీసేసాను కదా, ఈ బాండీ ఇలాంటి 2 బాండీలు అయితే ఉన్నాయన్నమాట. అయితే నేను ఇందులో అయితే స్టోర్ చేయను. తాలింపు వేయంగానే వెంటనే స్టీల్ గిన్నెలకైతే మార్చుకుంటాను అనమాట. ఇక ఉన్నాయి కదా, ఉన్నాయి మనం ఏం చేయలేం కదా, ఇలాంటి దానికి కొన్ని తాలింపుల కోసం అయితే వాడుకుంటాను అనమాట. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టాను కదా, చట్నీకి ఎక్కువగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా ఆయిల్ వేసేసి కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట చట్నీలకి. పచ్చళ్ళలో కూడా బాగానే ఉంటుందిలేండి. ఇప్పుడైతే చట్నీ తాలింపు పెట్టేసి అలా తిప్పేసాను అనమాట. మరి అంత నీళ్ళ నీళ్ళగా అయితే చేయను, కొంచెం గట్టిగా కాకుండా అంత నీళ్ళ నీళ్ళగా కాకుండా చట్నీ అయితే రెడీ చేసేసాను. ఇక్కడైతే ఇదిగండి దొండకాయ పచ్చడి కూడా ఒక 10 నిమిషాలు అలా తాలింపు ఫ్లేవర్ పట్టేలాగా అలా కొంచెం ఉడికించుకొని సిమ్లో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసి మొత్తానికి కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇలా బాక్సులు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ బాక్సులు అయితే డీమార్ట్లో చాలా బాగున్నాయి అనమాట. 3 వచ్చేసి 99 రూపాయలు ఏమో, లేదా 79, నా రేట్ అయితే మర్చిపోయాను. బాగున్నాయి అనమాట. మనం ఏదైనా పప్పుచారు, ఏదైనా కూరలు అంటే పులుసు కూరలు పోసినా కూడా బాక్స్ అయితే అలా వంపేసినా కూడా కారిపోకుండా చాలా బాగున్నాయి. చాలా స్టిప్గా ఉన్నాయి అనమాట మూత. పచ్చడి అయితే ఈరోజు కొంచెం స్పైసీగా ఉందనమాట. అందుకే నేను కొంచెం అంటే పచ్చడి ఉప్పు అయితే చూసాను అనమాట. కొంచెం కారంగా అయితే ఉంది, అందుకోసం కొద్దిగా నెయ్యి అయితే వేసాను అనమాట. మళ్ళీ అక్కడ వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటారు కదా, అందుకోసం అనమాట. కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, కొంచెం స్పైసీనెస్ కూడా తగ్గుతుంది అనమాట. ఇక బాక్స్ అయితే అన్నం పెట్టేసాను, పచ్చడి కూడా పెట్టేసాను అనమాట. ఇదిగండి ఇక మిగతా ఈ పచ్చడి ఉంది కదా, ఇది దీంట్లో అయితే తీసేస్తున్నాను అనమాట. అలా ఈ గిన్నెలన్నీ తీసేసి సింక్లో ఉన్న గిన్నెలు ఇవన్నీ ఒక డబ్బాకి వేసి పెట్టాను అనుకోండి. సాయంత్రం 4, 5 ఆ టైం అయితే కడిగేస్తాను పొద్దుగోకక ముందే. పచ్చడి మొత్తం ఇదిగో ఈ గిన్నెలోకి తీసేసి ఇలా మూత పెట్టేసి దాంట్లో కూడా ఒక స్పూన్ అయితే పెట్టేసి అలా పెట్టేసాను అనమాట. మళ్ళీ ప్రత్యేకంగా దీనికి ఒక స్పూన్ అనేది పెట్టకుండా ఒకేసారి అలా పెట్టేసి పక్కనైతే ఇలా పెట్టేశాను. ఈరోజు మా ఇంట్లో దొండకాయ పచ్చడి, అలాగే దోశల్లోకి వేరుశనగపప్పు పచ్చడి, అలాగే ఇక్కడైతే దోశ పిండి అయితే కలిపి పెట్టేసి అక్కడ పెట్టేసాను. మొత్తానికి ఇక వంట పని అయిపోయింది. మా పెద్ద అబ్బాయికి బాక్స్ కూడా పెట్టేసాను. ఇక్కడైతే ఇదిగండి ఇక నా స్టవ్ క్లీనింగ్. మనం దొండకాయలు ఈ ఫ్రై చేసేటప్పుడు అలాగే ఈ తాలింపు వేసేటప్పుడు ఖచ్చితంగా ఆ నూనె అదంతా చిందుతూ ఉంటుంది కదా. ఇక నన్ను కిచెన్లో ఖచ్చితంగా ఈ స్టవ్ నీట్గా ఉంటేనే, అలాగే కిచెన్ పక్కన ఆ సింక్ కూడా నీట్గా ఉండాలన్నమాట. దీంట్లో ఉన్న సామాను మొత్తం తీసేసి ఇదిగోండి ఈ డబ్బాలు అయితే పెట్టేశాను. ఇక నా పచ్చడి గిన్నెలు ఇవన్నీ గెంటెలు ఇవన్నీ తీసేసి మొత్తానికి ఇక్కడ ఈ రోజుకి వంట పని అయితే ఇలా అయిపోయింది. బాక్సులు అయితే ఇలా పెట్టేస్తున్నాను అనమాట. అన్నం బాక్స్ అయితే నేను ఫుల్గా మూత అయితే పెట్టలేదు, ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ ఉందనమాట. ఆ లోపు వెళ్ళేటప్పుడు మాత్రం ఆ బాక్సులకు మూతలు అయితే పెట్టుకుని వెళ్ళిపోతాడు అనమాట మా పెద్ద అబ్బాయి. ఇప్పుడు వంట పని మొత్తం అయిపోయింది, స్టవ్ కూడా క్లీన్ చేసేసాను కదా. నెక్స్ట్ ఇక నేను స్నానం చేసేసి, అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ పని చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసేసి అన్నం తిని వెంటనే స్టిచ్చింగ్ పని అయితే ఉందనమాట. ఈ మధ్యన సమ్మర్లో మా వాళ్ళకి పనులు కొంచెం చాలా తక్కువగానే, అదే అలాగే పాపం పనులతో పాటు పండగలు కూడా ఏం లేవు కదా. అప్పుడైతే కొంచెం స్టిచ్చింగ్ పని అయితే చాలా వరకు లేదనమాట. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ పనులు సాగినాయి, అలాగే కొంచెం పండగలు కూడా దగ్గరకు వస్తున్నాయి కదా, అందుకని కొంచెం ఒక 2 బ్లౌజులు అయితే వచ్చినాయి అనమాట. అందుకే ఈరోజు బ్లౌజులు అయితే కుడుతున్నాను. ఇక్కడైతే నేను బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసేది అయితే చూపించట్లేదులేండి, అంత ఇంట్రెస్ట్ లేదనుకుంటా కొంతమందికి. అంటే నేను అంతకుముందుకు అడిగాను కదా, మీకు బ్లౌజు ఎవరన్నా కటింగ్ చూపించమంటే చూపిస్తాను ఈజీ పద్ధతిలో అని అన్నాను. కానీ ఎవరు ఆ వీడియో అయితే పెట్టలేదనమాట. కామెంట్ అయితే వీడియో కాదు, కామెంట్ అయితే పెట్టలేదు కావాలని, అందుకే నేనైతే చూపించట్లేదు. మొత్తానికి బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసాను. 2 బ్లౌజులు అయితే కుడుతున్నాను అనమాట. అలాగే ఆ బ్లౌజులు అయితే కుట్టేసాను. ఇప్పటికీ నేను మధ్యాహ్నం ఉదయం వంట పని అయిపోయిన తర్వాత 11 గంటలప్పుడైతే నేను స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆ కుట్టేసి అయిపోయిన తర్వాత ఇదిగండి ఇక్కడైతే ఇదిగో మా ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం ఈ సన్నజాజులు అలాగే విరజాజులు, విరజాజులు కాదు ఇవి సెంటు జాజులు, ఇవైతే కంపల్సరీగా ప్రతిసారి సాయంత్రం పూట ప్రతిరోజు పూస్తూనే ఉంటాయి. పూలు పూసేసినప్పుడు ఇంక కంపల్సరీగా అయితే కోసుకోవాలి కదా. ఒక్కోసారి నేను పని ఎక్కువైనప్పుడు వదిలేస్తాను చెట్లకే. అవి కూడా మనం మనలాగా వాటికి కూడా పెట్టుకోవాలని ఉంటుంది కదా. అలాగే ఉదయం పూట చాలా అందంగా ఉంటుంది అనమాట. సాయంత్రం పూట అయితే చాలా మంచి స్మెల్తో ఉంటుంది. ఇక ఈ పూలన్నీ కట్టేసాను అనమాట. అవి అంటే విరబూయక ముందే కడితే బాగుంటాయి అనమాట. సన్న విరజాజులు, సన్నజాజులు అయితే చూసారు ఎంత మటుకైతే పూయలేదు. ఇవైతే సపరేట్గా ఎందుకు తీస్తున్నాను, సాయంత్రం పూజ చేసుకోవడానికి అనమాట. ఇవైతే నేను హర్షి పాప అయితే చెరొక సగం అయితే పెట్టుకున్నాము. ఇదైతే ముందు రోజు పూసిన గుండె మల్లె పువ్వు అనమాట. అది కూడా చెట్లయితే ఉంది. ఆకు కూడా దూసేసున్నాను. చిన్న చిన్న మొగ్గలైతే వచ్చినాయి అనమాట. గుండె మల్లె పువ్వులంటే చాలా ఇష్టం నాకైతే. పెద్ద మల్లె చెట్టుకు కూడా కొమ్మలైతే కోసేసి పందిరైతే వేసామనమాట మొన్నైతే. ఇక పువ్వులైతే హర్షి పాపకైతే తలదువేసి పెట్టేసుకున్నాము. ఇక నా నెక్స్ట్ కొంచెం చీరకి పాల్స్ వేసే పని అయితే ఉందనమాట. ఇక నాదైతే పాల్స్ అయితే వేస్తున్నాను. జాకెట్లు 2 కుట్టేసాను అనమాట. ఈ చీర పాల్స్ కూడా కుట్టడం అయిపోయింది. మొత్తానికి ఇప్పుడు వరకైతే స్టిచ్చింగ్ పని అయితే అయిపోయిందనమాట. అదేంటి ఉదయం 11 గంటలకు మొదలుపెట్టి 2 బ్లౌజులు ఇప్పుడు దాకా కుట్టారా అని అనుకుంటారు. మధ్యలో సామాను అయితే కడిగాను, గుమ్మాలు జిమ్మాను, ముగ్గులు వేసాను, పువ్వులు కోసాను, ఇంకా చాలా పనులు ఉంటాయి అన్నమాట. సాయంత్రం అంటే మధ్యలో ఈ పనులన్నీ చూసుకొని ఇంక సాయంత్రం ఈ టయానికైతే నేను ఈ పని అంటే మధ్యలో కరెంటు కూడా పోయిందిలేండి. మొత్తానికి ఈ టయానికైతే పాల్స్ అయితే వేసాను. చీర అయితే చూసారా బ్లూ కలరు, అలాగే అది ఏమంటారు అది చాలా బాగుందనమాట గ్రీన్ కలరు. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చింది. అలాగే హ్యాంగింగ్స్, అలాగే వీటికైతే తాళ్ళు అయితే పెట్టమన్నారనమాట ఈ బ్లౌజ్ గల్ల వాళ్ళు. ఈ తాళ్ళు అయితే పెట్టాను. కానీ వాళ్ళకి ఏది నచ్చుతుందో అదే కదా మనం చేయాల్సిన వాళ్ళమే. మనకు నచ్చిందైతే మనం ఈ బ్లౌజులకి డిజైన్ అయితే పెట్టకూడదు. కస్టమర్కి మనం ఏది నచ్చుతుందో అదే వాళ్ళు మనల్ని డెసిషన్ అయితే అడుగుతారు, ఇది పెడితే ఎలా ఉంటుందని చెప్పినని. కానీ మన ఉద్దేశం కూడా అడిగినప్పుడు వాళ్ళకి నచ్చిన విధంగానే ఉండేటట్టుగానే మనం చెప్పాలన్నమాట. మనం నచ్చినట్టుగా వాళ్ళకైతే చెప్పకూడదు అనమాట. ఎందుకంటే వేసుకునేది వాళ్ళు కదా బ్లౌజు. నేనైతే అలాగే కస్టమర్ని అయితే అలాగే డీల్ చేస్తానన్నమాట. వాళ్ళకి నచ్చిన తీరులోనే నేను చెప్తాను. అలాగే ఇప్పుడైతే నా బ్లౌజులు అయితే హెమ్మింగ్ చెయ్యాలి. అదొకళ్ళ చీర అనమాట. అది వేరే వాళ్ళ చీరలో, ఇది వచ్చేసి ఇంకొకళ్ళ చీర అనమాట. ఇది చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి అనమాట ఈ చీరలో. డైలీ వారికి కట్టుకోవటానికి అనమాట ఈ బ్లౌజు. అలాగే ఈ చీర గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలర్లో లేత అరిటాకు పసుపు చీర అనమాట. ఇది చాలా బాగుంది, మెత్తగా అసలు పట్టుకుంటేనే జారిపోతుంది. ఈ బ్లౌజ్కి అయితే నేను బుట్టలు అంటే సింపుల్గా 3 మడతలతోటి బుట్టలు అయితే పెట్టాను. అలాగే పలక మేడ అనమాట, చాలా సింపుల్గా వేసుకుంటుంది. అంటే నాకు పిన్ని అవుతుంది తను, చాలా సింపుల్గా ఉండాలి తనకైతే. ఈ బ్లౌజ్ అయితే ఇచ్చిందనమాట. ఎన్ని రోజుల మించిందో ఈ బ్లౌజ్, మొత్తానికి ఈ రోజైతే కుట్టాను అనమాట. ఇలా ఈరోజు నా స్టిచ్చింగ్ వర్క్లో ఈ 2 బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా యూనిఫామ్ కూడా అయితే కుట్టాను. నాకు అసలు ఆ యూనిఫామ్ కుట్టడం రాదనమాట. పైన ఈ పావడ అంటే యూనిఫామ్ మీద వేసుకుని అదైతే కుడతాను గానీ, షర్ట్‌లయితే తెలీదనమాట కుట్టడం మగవాళ్ళయి. ఆ లేడీస్‌యి ప్రతి ఒక్కట డ్రెస్ అయినా, అంబ్రెల్లాలైనా, ఫ్రాక్స్ ఏ మోడల్ పెట్టమన్నా, బ్లౌజులు ఎలాంటి మోడల్ పెట్టమన్నా కూడా నేను కష్టమైన మోడలైనా సరే పెడతాననమాట. అన్నీ వచ్చు నాకు లేడీస్ వర్క్ మొత్తం. కానీ జెంట్స్‌కొచ్చేసరికి ఈ షర్టులు కుట్టడం అయితే రాదు. షర్టులు, డ్రాయర్లు, ప్యాంట్లు. కానీ పోయిన సంవత్సరం అయితే హర్షి పాపకి నేను షర్ట్ అయితే అరే! ఇది కూడా నేర్చుకుంటే నాకు బయటిచ్చే పనుండదు. అందులో హర్షి పాప 5 సంవత్సరాలంటే ఐదో క్లాస్‌కొచ్చేదాకా షర్టులు వేసుకుంటారు కదా! చిన్న స్కూల్లో. హై స్కూల్‌కి వెళ్ళిన తర్వాత మనకి పంజాబ్ డ్రెస్సులు వేసుకోవచ్చనమాట. అప్పుడు కొంచెం పెద్ద పిల్లలవుతారు కదా! అప్పుడు దాకా మనం బయటివ్వాలి. అదేదో నేను నేర్చుకుంటే కొంచెం బావుంటుంది కదా! కొంచెం ఒక ఐడియా ఉంటది. షర్ట్ కూడా నేను కుట్టాలి. కానీ ప్యాంట్లు, డ్రాయర్లు అంటే అంత నేను రిస్క్ అయితే తీసుకోనులెండి. ప్రతి అన్నీ నేర్చుకుంటా ఉంటే వర్క్ ఎక్కువైపోయి ప్రెషరు ఉంటదనమాట. ఈట్లికే నేను పండగలొచ్చినప్పుడు ఈ వర్క్, ఇంట్లో పని, స్కూల్లో పని ఇదంతా చేసుకుంటేనే ప్రెషర్ ఎక్కువైపోద్దనమాట. అందుకే నేను మగవాళ్ళ బట్టలైతే కుట్టను. కానీ హర్షి పాప కోసం నేను ఈ అదే షర్ట్ అయితే నేర్చుకున్నాను. పోయిన సంవత్సరమే కుట్టాను. కానీ ఈసారి ఏందంటే మా ఇంట్లో వాళ్ళు ఇంకొంచెం పర్ఫెక్ట్‌గా రావాలని బయటైతే ఇచ్చి వాళ్ళ చేత కటింగ్ చేపించుకొస్తే నేను హర్షి పాపకైతే ముక్కయితే కటింగ్ చేసి ఇంట్లో పెట్టుంది. కానీ మా ఇంటి పక్కన వాళ్ళైతే వాళ్ళ పాపకి అంటే ఈ సంవత్సరమే తను ఒకటో క్లాస్ అనమాట. హర్షి పాప షర్ట్‌ను కొలత తీసుకొని వాళ్ళ పాపకైతే కుట్టాను. షర్ట్ కుట్టడం చాలా ఈజీ బ్లౌజ్ మీదే. బ్లౌజ్ అంతా చిన్న చిన్న పీసులతోటి జాయింట్ అయితే చెయ్యాలి. షేపులు పర్ఫెక్ట్‌గా పెడితేనే ఆ షేప్ కటింగ్ అనేది మనకి షేప్ పార్ట్ కరెక్ట్‌గా కుదిరిద్ది. కానీ నాకు అదే ఈజీ అనిపించిద్ది. ఈ షర్ట్ కొంచెం గజిబిజిగా కుట్టడం కొంచెం అలా ఉన్నాననమాట. షర్టు పీసులు పెద్దయి అనమాట. హ్యాండ్‌యి అలాగే ఈ ముందు పార్ట్, బ్యాక్ పార్ట్ ఇవన్నీ ఈజీగా పెట్టేయొచ్చు. కానీ కాలర్ దాకా వచ్చేసరికి కొంచెం తికమకం అయ్యిందనమాట నాకు. చాలా కొంచెం టైం అయితే తీసుకుంది. ఇది ముందు రోజు కుట్టినదనమాట. అలాగే ఈ పైన ఉంది కదా! ఈ షర్ట్ మీద పైన వేసుకునే ఇదైతే నేను ఇదేమంటారు బన్నీనా మరి ఏదో అంటారు కదా! అదైతే నేను చాలా ఈజీగా అయితే కుట్టాను. షర్ట్‌కున్న ముక్కతోటే పాకెట్ అయితే పెట్టాను. అంటే జేబు. పిల్లలకి ఏందంటే ఏదన్నా పెన్‌లు, ఎరేజర్లు అయి అంటే వాళ్ళకి ఇవి ఉంటాయి బాక్స్‌లు. కానీ ఇప్పుడంతా మోడల్‌గా అలా పెట్టించుకుంటున్నారనమాట. ఇంక మళ్ళీ వాళ్ళు అడగలేదు. కానీ వాళ్ళు అడగతలకే నేను దానికి కూడా నేను ఆ బనీన్‌కి అలా పాకెట్ అయితే పెట్టాననమాట. అలాగే అలా నేను ఈ సంవత్సరం పర్ఫెక్ట్‌గా బాగా ఫిట్టింగ్ అయితే బాగా సరిపోయిందనమాట. షర్ట్ అయితే కుట్టాననమాట. మా ఇంట్లో మా ఆయన ఏమంటున్నాడు, కుట్టు మాకు గూడా ప్యాంట్లయితే బయట కుట్టుకుంటాము. ఇంట్లో షర్టులు నువ్వు గాని కుడితే మేము గూడా బయట ఇచ్చుకునే పని ఉండదు. మనకి డబ్బులు మిగులుతాయి అని అంటున్నాడనమాట. అన్నీ నేనే కుట్టాలి. ఆ ప్యాంట్లు కూడా నేర్చుకోమంటారేమో బహుశా ఈ షర్టులు కుట్టిన తర్వాత అనిపించిందనమాట. మొత్తానికి బ్లౌజ్ అయితే చూసారు కదా! ఇదైతే పలక మెడ. నేను ముందు చూపించిందైతే తాళ్ళతోటి అలా సింపుల్‌గా అలా వాళ్ళు పెట్టమన్నారు. నేను అలా పెట్టేసాననమాట. వాళ్ళకి నచ్చినట్టుగానే మనం చేయాలి కదా!
అలా ఈరోజు నాకు ఇంట్లో వంట పని మొత్తం అయిపోయిన తర్వాత, పిల్లలు మొత్తం స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మా ఇంట్లో చేసే పని అంటే ఖాళీగా ఉండకుండా ఈ స్టిచ్చింగ్ అయితే నేను సింపుల్గా నేర్చుకున్నాను. అందులో ఇప్పుడు నా దగ్గర ఫోన్ ఉంది కదా, దీంట్లో మనకి ఏ మోడల్ కావాలన్నా ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. మన ఇంట్లో కూడా కొన్ని ఖర్చులకు కూడా మనం ఇలా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి.